వీళ్ళకి ఆలోచన ఎక్కడి నుంచి వస్తున్నది? చాణక్యుడు కానీ తిమ్మరసు కానీ మన చరిత్రలో చూడండి ఎంతెంత గొప్ప మేధావులున్నారో. ఆ మేధావుల వల్లనే దేశం నిలబడుతోంది, స్వార్థపరుల వల్ల కాదు, వేషం వేసుకున్నటువంటి వాళ్ళ వల్ల కాదు. నిజమైనటువంటి ఆలోచనతో నిజమైనటువంటి ఈశ్వర ఆరాధన చేసేటువంటి యోగ్యులైనటువంటి వాళ్ళ హృదయాలలోనే శివుడు తాండవం చేస్తాడు. ఆ శివుడు తాండవం చేసి ఆ శివుడు కలిగించేటువంటి ఆలోచనలను ఈ మహామంత్రులందరూ మంత్రాలోచన పలుకుత కలుగుతారు కనుక ఆ మంత్రాలోచనను కలిగించేటువంటి దేవదేవుడు ఎవరంటే శివుడు. అది విశేషం ఇక్కడ. వణిగ్గురలో కుబేరునికి వ్యాపారం భాగ్యవంతులలో గొప్పవాడు ఎవరు అంటే కుబేరుడు అని చెబుతారు. వణిగ్వరులందరికీ కుబేరుడు ఆదర్శం. కుబేరునికి కూడా అందనటువంటి ఐశ్వర్యం శివుని దగ్గర ఉన్నది. ఒక చిన్ని కథ చెబుతాను వినండి. ఈశ్వర విశ్వరూపంలో మహాలక్ష్మి, సరస్వతి, పార్వతీదేవి ఈ ముగ్గురు చాలా స్నేహంగా ఉండేవారు. శచీదేవి వీళ్ళందరూ అప్పుడప్పుడు వీళ్ళింటికి పేరంటానికి వాళ్ళు, వాళ్ళింటికి పేరంటానికి వీళ్ళు వెళుతూ ఉండేవాళ్ళు. ఎక్కడికైనా పేరంటానికి వెళ్ళేటప్పుడు లక్ష్మీదేవి ఎన్ని ఆభరణాలు పెట్టుకుండేదో, గొప్ప గొప్ప పట్టు చీరలు కట్టేది, మంచి ఆభరణాలు, వడ్డాణాలు, ఉంగరాలు, మెళ్ళు ఆభరణాలు, కిరీటాలు, దగదగ మెరిసే రత్నాలు, వజ్రాలు. ఆమెకేం తక్కువండి లక్ష్మీదేవికి, ఆమెకేం కొదవా, అలా పెట్టుకొచ్చేది. సరస్వతీదేవి కూడా కుడి ఎడంగా అంత కాకపోయినా కొంత పెట్టుకొచ్చేది. పార్వతీదేవి మామూలుగా పండిన నిమ్మకాయ ఏ విధమైన రంగు ఉంటుందో ఆ విధమైనటువంటి రంగు కలిగినటువంటి చీర అట్టు కట్టుకొని మెరూన్ కలర్తో చక్కగా సాదాసీదాగా నల్ల పూసలు, మంగళసూత్రం, ఏదో కాలికి ఇంత బొట్టు, చక్కగా కాళ్ళకు పసుపు రాసుకొని కాశీ పోసి చీర కట్టుకొని చక్కగా అలా మెల్లగా వచ్చేది. మరి జగన్మాత ఏమంటానికి వీల్లేదు. లక్ష్మీదేవి పక్కన ఏమి నుంచుంటే ఆభరణాలు తక్కువగా ఉండేవి. మరి ఏమనకుండా పాపం ఇద్దరూ కలిసి రోజు ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కలిసి మాట్లాడుకునేటప్పుడు, అమ్మా జగన్మాతవి కదా, ఇంకా ఆభరణాలు మీరు చేయించుకోవచ్చు కదా, భర్తగారు ఎప్పుడూ ఎవరి భర్త ఎవరి మాట వినడు. అయితే ఆడవాళ్ళు ఏం చేయాలి అంటే సమయం చూసి భర్త దగ్గరికి వెళ్ళి లాలించో బుజ్జగించో ప్రేమగానో ఆభరణాలు మనం చేయించుకోవాలి. మీ ఆయనకు చెప్పు, మీ ఆయనకు చెప్పి ఆభరణాలు చేయించుకోమ్మా, నువ్వు మరీ ఆభరణాలు తక్కువగా ఉన్నావు మా అందరి మీద, అందుకని మేమేమనుకోలేం, కానీ నువ్వు చేయించుకొని మెళ్ళో పెట్టుకుంటే మాకు ఆనందం అని వినయంతో విధేయతో ఎగతాళిగా కాకుండా యథార్థంగా వాళ్ళిద్దరూ అమ్మవారికి చెప్పారు. చెప్పగా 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 ఎవరికైనా జోరీగా ఉంటుంది కదా. చెప్పగా చెప్పగా పార్వతీదేవి ఒకరోజు పరమేశ్వరుని దగ్గరకు వచ్చింది. స్వామీ అంది. ఏమీ అన్నాడు. ఏమీ లేదు స్వామి, అందరూ అలా వెళుతూ ఉన్నారు, నాకు కూడా కొన్ని ఆభరణాలుంటే బాగుండును కదా అన్నది. ఓహో, ఈనాడు నీకు ఆభరణాల మీద ఆస్తుల మీద ఇవన్నీ కలిగినాయి, అంతేకాదు స్వామి ఒక ఇల్లు కూడా ఉంటే బాగుండును.
జగత్తంతా మన బిడ్డలు, ఈ లోకమంతా మన ఇల్లు, దేనికి దేవి అన్నాడు. కాదు స్వామి అన్నది. అసలు ఈమె ఎంత ఆస్తిపరురాలో శివునికి తెలుసు. కానీ తెలియచేయడానికి తెలివిగా దొడ్లో మారేడాకు పట్టుకురా అన్నాడు. మారేడాకు పట్టుకొచ్చింది. మారేడు దళం తెలుసుగా ఎంత ఉంటుందో, మన అరచేతి కంటే కూడా తక్కువ ఉంటుంది. దానిలో అలా అభిమంత్రించి విభూది వేశారు, ఒక చిటికెడు విభూది. సరే, ఈ లోకంలో నేను నియమించాను సమస్తమైనటువంటి సంపదలకు ఆలవాలమైనటువంటి వాడు కుబేరుడు. దేవి, కుబేరుడు దగ్గరకు వెళ్ళి ఈ విభూతికి ఎంత బంగారం వస్తుందో అంత బంగారం తెచ్చుకో అన్నాడు. పాపం భర్త ఏం చెబితే అది వింటుంది ఈమె. విభూతికి ఏ బంగారం వస్తుంది అని కూడా ఆలోచించాల. భర్తగారు చెప్పారు కదా విభూతికి ఆభరణాలు తెచ్చుకుందామని ఈ విభూతి తీసుకొని ఉత్తర దిశగా ఉన్నటువంటి కుబేరుడి దగ్గరకు వెళ్ళింది. వెళుతూ ఉండగానే కుబేరుడికి గూఢచారుల వలన తెలిసింది అమ్మవారు వస్తున్నది అని. అమ్మో, కైలాసము నుండి అమ్మవారు గల్లు గల్లున వస్తున్నదా, అయ్యయ్యో మన ఇంటికి రావటం అని గబగబ గబగబ సింహాసనము దిగి వినయ విధేయతతో చక్కగా అమ్మవారి ఎదురు వెళ్ళి పాదాభివందనం చేసి పాదాలు కడిగి లోపలికి తీసుకొని వచ్చి పాదాల దగ్గర కూర్చున్నాడు కుబేరుడు వినయంతో. అమ్మా, నా ఇంటికి నువ్వు రావటం నా జన్మ తరించింది తల్లి. ఇంత పెద్దవాళ్ళు కబురు చేస్తే నేనే తమ దగ్గరకు వచ్చేవాణ్ణి. ఈ దాసుడు మీకు ఏం చెయ్యాలో చెప్పమ్మా అన్నాడు. అప్పుడు పార్వతీదేవి అన్నది, కుబేరా, అవసరము నాది గనక నేను వచ్చాను. ఏమీ పర్వాలేదు, పుత్ర సమానుడివి. నీ ఇంటికి నేనొస్తేనేమిటి, నా ఇంటికి నువ్వు వస్తేదేంటి? సరేలేనమ్మా, ఊరకరారు మహానుభావులు, తమ రాకకు కారణమేమిటో తెలియచేసి ఈ దాసుణ్ణి అనుగ్రహించు తల్లి.